Hi అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీ అయిన టమాటో బజ్జీ, కొంచెం పుల్లగా స్పైసీగా చాలా టేస్టీగా బండి మీద అమ్మే టమాటో బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. ఈ టమాటో బజ్జీ అంటే లైక్ చేయని వారు ఎవరైనా ఉంటారా ఫ్రెండ్స్? చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇక ఆలస్యం చేయకుండా ఎలా తయారు చేయాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి 2 గరిటెలు శనగపిండిని వేసుకోవాలి. ఈ విధంగా 2 గరిటెలు శనగపిండి వేసుకున్న తర్వాత కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసుకుని అలాగే మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. బేకింగ్ సోడా మరీ ఎక్కువ వేసినా ఆయిల్ పీల్చేస్తాయి, అలాగే తక్కువైతే ఇవి గట్టిగా వస్తాయి. కాబట్టి పిండి కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని వేడి నూనెలో వేసి చెక్ చేసి అవసరమైతే మరి కొంచెం బేకింగ్ సోడా వేసుకోవచ్చు. తర్వాత నేను ఈ సైజ్ టమాటోస్ తీసుకుంటున్నానండి. మరి పండిన టమాటో అయితే నూనెలో వేసినప్పుడు పగిలి వాటి లోపల ఉండే నీరు బయటకు చిందే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం గట్టిగా ఉన్నవైతే మంచిది. ఈ సైజులో కొంచెం గట్టిగా ఉన్న టమాటోస్ని తీసుకుంటున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత టమాటోని పిండిలో ముంచినప్పుడు పిండిలా పట్టుకుంటే కన్సిస్టెన్సీ సరిగ్గా ఉన్నట్టే. పిండిలో ముంచిన టమాటోని ఒక్కొక్కటిగా కాగిన నూనెలో వేసుకోవాలి. బాగా కాగిన నూనెలో ఇవి వేసిన తర్వాత లోపల బాగా ఉడకడం కోసం మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి అన్ని వైపులా కూడా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటో బజ్జీకి చిన్న సైజ్ టమాటోస్ అయితే బాగుంటాయండి. చూసారు కదా, ఈ విధంగా అన్ని వైపులు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగినవి పక్కన పెట్టుకుని కళాయిలో సగం నూనె తీసేసి కొన్ని వేరుశనగలు వేసి వేయించుకోవాలి. ఇందులోనే ఒక కప్పు అటుకులు కూడా వేసి 5 సెకండ్ల పాటు వేయించుకోవాలి. అలాగే ఒక కప్పు కార్న్ఫ్లెక్స్ కూడా వేసి 5 సెకండ్ల పాటు ఇవి కూడా బాగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చల్లారిన బజ్జీలను ఈ విధంగా నైఫ్ యూజ్ చేసి సగానికి కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సగానికి కట్ చేసి లోపల ఉన్న టమాటోల్ని ఒక గిన్నెలోకి తీసుకుని పైన ఉండే ఈ కప్పులని పక్కన పెట్టుకోవాలి. టమాటో పైనుండి తొక్కంతా కూడా ఈ విధంగా తీసుకోవాలి. మొత్తం టమాటోలన్నీ కూడా ఈ విధంగా తొక్కను తీసేసి చేత్తో మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసుకున్నదంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకుని అందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న కార్న్ఫ్లాక్స్, అటుకులు, వేరుశనగలు కూడా ఇందులోకి తీసుకోవాలి.
ఈ విధంగా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలా కూడా తీసుకుని, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు కారం కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని, మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసుకుని, ఒక నిమ్మకాయని పిండుకుని ఈ విధంగా రసం కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని మొత్తం అంతా కూడా ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందాక పక్కన పెట్టిన శనగపిండి కప్పులో వేసుకోవాలి. కప్పులో ఈ మసాలా అంతా కూడా ఇలా సెట్ చేసుకుని పైన సన్న కారపూస, వేయించిన వేరుశనగ గుళ్ళు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. ఇంట్లోనే హైజెనిక్గా ఎంతో టేస్టీగా ఈ స్పైసీ అయిన టమాటో బజ్జీ మీరు కూడా ట్రై చేయండి. మనం బయట కొని తీసుకునే టమాటో బజ్జీ ఏ ఆయిల్ యూజ్ చేస్తారో డీప్ ఫ్రైకి తెలియదు కదా, కాబట్టి ఒకసారి మీరు కూడా ఇలా ఈజీగా ఇంట్లోనే టమాటో బజ్జీని ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.